సినీ నటుడు రాజీవ్ కనకాలకు రాచకొండ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఆ పోలీసులు కూడా ఒక నోటీసులు జారీ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క నోటీసులు తన భూమి అమ్మినందుకు ఒక ఒక వ్యక్తిపై తన మరొక వ్యక్తికి అమ్మడం వల్ల ఈ యొక్క నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇదంతా కూడా ఒక ప్లాట్ వ్యవహారం, దాదాపు డెబ్బై లక్షలకు సంబంధించినటువంటి భూ వివాదంలో చిక్కుకున్నటువంటి ఆయనే తనకు అనేక కారణాల వల్ల కూడా నన్ను ఇరికిస్తున్నారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే గతంలో ఇదే ఆ రాజీవ్ కనకాల తండ్రి గారైనటువంటి ఆ భూమిని దాదాపులు ఆ నోటీసులు అమ్మిన తర్వాత ఆ ప్లాట్లు అమ్మ అమ్మినటువంటి వ్యవహారంలో సినీ నటుడుకు రాజీవ్ కనకాలకు రాచకొండ పోలీసులు చేశారు. అయితే దానికి సంబంధించినటువంటి పెద్ద అంబర్పేట హయాత్ నగర్ సం దగ్గరలో ఉన్నటువంటి పెద్ద అంబర్పేట స్థానంలో ఉన్నటువంటి ఒక ప్లాట్లో దాదాపు డెబ్బై లక్షలకు దాదాపు డెబ్బై లక్షలకు అమ్మేశారు. అంటే ఆ యొక్క అమ్మినటువంటి విజయ్ చౌదరి ఎవరైతే ఉన్నారో ఒక ప్రొడ్యూసర్, ఒక ప్రముఖ ప్రొడ్యూసర్, తను కూడా సినిమా రంగానికి చెందినటువంటి విజయ్ చౌదరి కూడా ప్లాట్లు విక్రయించారు. ఆ విజయ్ చౌదరి కూడా ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. దానికి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా చెప్తున్నటువంటి సదరు ప్లాట్లను దాదాపు ఆయన మరో వ్యక్తికి అమ్ముతుండగా దాదాపు లక్షలకు దాదాపు ఆ డెబ్బై లక్షలు కూడా తను అమ్మేసినటువంటి పరిస్థితి. అయితే విజయ్ చౌదరి ఆ విక్రయదారుడు ఆ దానికంటే ముందు రాజీవ్ కనకాల గారు ఉన్నటువంటి తన తండ్రి గారైనటువంటి కనకాల వారు అమ్మేయడం అయితే జరిగింది. తనకు లేని ప్లాట్లను ఎంతమందికి అమ్ముతారంటూ కూడా వాళ్ళు పోలీసులు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. అయితే చూడొచ్చు, ప్రముఖ సినీ నటుడు రాజీవ్ కనకాలకు రాచకొండ కమిషనర్ ఇప్పటికే నోటీసులు జారీ చేసిన తర్వాత ఆ యొక్క దానికి సంబంధించినటువంటి ఎప్పుడే దాదాపు ఆ యొక్క వెంచర్ దాదాపు సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై ఒకటిలో రాజీవ్ కనకాలకు చెందినటువంటి ఓ వివా వివాదాస్పదమైనటువంటి ప్లాట్ నెంబర్ సిక్స్టీ నైన్ సినీ ఇండస్ట్రీకి చెందినటువంటి నిర్మాత విజయ్ చౌదరికి విక్రయించినటువంటి రిజిస్ట్రేషన్ చేశారు. అయితే చేసిన తర్వాత ఆ దానికి విజయ్ చౌదరి కూడా ఆ ప్లాట్లను దాదాపు డెబ్బై లక్షలు కూడా తను మళ్ళా మరో వ్యక్తికి శ్రవణ్ రెడ్డి అనే వ్యక్తికి కూడా అమ్మేయడం అయితే జరిగింది. అయితే శ్రవణ్ రెడ్డి అమ్మేసిన తర్వాత ఏడాది కిందటే శ్రవణ్ రెడ్డి తన ప్లాట్ పొజిషన్కు వెళ్ళగా అక్కడ లేనటువంటి ప్లాట్ను, అక్కడ లేనటువంటి భూమిని అసలు నాకు ఎలా అమ్మారంటే కూడా తను పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఇదంతా ఆ బిజినెస్ నడుస్తుంది. అసలు ఏ ఒక్క వెంచర్లో కూడా చక్కగా లేనట్టు ఇటు హెచ్ఎండిఏ కావచ్చు, ఇటు అప్రూవ్డ్ అయినటువంటి లేఅవుట్లలో మీరు ఎందుకు కొంటున్నారంటూ కూడా పోలీసులు తనను నిలదీసినటువంటి పరిస్థితి. నిలదీసిన తర్వాత అసలు పూర్వపదాలు ఎవరెవరు ఉన్నారు, దీని వెనకాల అసలు కథ ఏంటి అని చెప్ప చెప్ప వెళ్ళి చూస్తే దాని దాదాపు ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకొని చెప్పేసి అప్పటికే పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఆ సినీ నటులు, ఆ సినీ పరిశ్రమకు చెందినటువంటి నా వాళ్ళకు కూడా వాళ్ళు విక్రయంతో దాదాపు ఇంటికెళ్ళి నిలదీస్తే మీ అంతు చూస్తానంటే కూడా ఆ యొక్క శ్రవణ్ రెడ్డి ఎవరైతే బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే విజయ్ రెడ్డి అనే వ్యక్తికి హయాత్ నగర్ పోలీస్ స్టేషన్ నుంచి ఫిర్యాదు చేసిన తర్వాత ఆ శ్రవణ్ రెడ్డి ఎవరైతే డెబ్బై లక్షలు పెట్టి కొన్నారో అసలు చూడకుండా లేకుండా అక్కడ ఫ్లాట్ లేకుండా ఎలా కొనడం అనేది ఒకటి ఒక ఒక క్వశ్చన్ మార్క్ మిగిలింది. అప్పటికే రాజీవ్ కనకాలకు సంబంధించినటువంటి దర్యాప్తు అంటే దాదాపు అప్పట్లో ఆ పూర్వపదం ఎవరైతే హిస్టరీకి వెళ్తే దాదాపు సినీ నటుడు దేవదాస్ కనకాల అంటే కుమారునైనటువంటి సినీ రాజీవ్ కనకాల. అయితే రాజీవ్ కనకాల అనేటువంటి వ్యక్తి అమ్మలేదు, కాకపోతే వాళ్ళ నాన్నగారు తన విక్రయదారుడు, తను అమ్మేశారు. తను అమ్మేసిన తర్వాత తను చనిపోవడం వల్ల నేను దాన్ని ఎటువంటి జోలికి పోలేదు, నాకు ఎటువంటి సంబంధం లేదంటూ కూడా సినీ నటులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఎవరైతే ఈ శ్రవణ్ రెడ్డి ఎవరైతే మోసపోయారో తనకు ఫిర్యాదు చేసిన తర్వాత ఏమన్నా ఉంటే డెబ్బై లక్షలు అసలు ఎట్లా ఇస్తావో, లేదంటే వైట్లో ఇచ్చావా, లేదంటే బ్యాంక్ స్టేట్మెంట్ ఉందా, ఇంకేమన్నా ఉందా కూడా పోలీసులు అంతా కూడా తనకు కీ ఒక ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని అంతా కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే అక్కడ నాలుగు వందల ఇరవై నెంబర్ సర్వే నెంబర్ గలటువంటి వెంచర్లో దాదాపు అరవై తొమ్మిది గల నెంబర్ గల మార్కింగ్ గల అక్కడ ఫ్లాటే లేదు. ఆ యొక్క ఫ్లాట్ను ఎంతమందికి అమ్ముతారంటూ కూడా అప్పట్లో అమ్మిన తర్వాత డెబ్బై లక్షలు ఏదైతే ఇచ్చిన తర్వాత ఆ యొక్క రిజిస్ట్రేషన్ చేయించని పరిస్థితి. ఆ యొక్క రిజిస్ట్రేషన్ చేయ లబోదిబోమంటున్నటువంటి తాను పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ పోలీసులంతా కూడా కీలక ఆదేశాలు కింది స్థాయి అధికారులకు జారీ చేశారు. అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, హెచ్ఎండిఏ అప్రూవ్ అప్రూవ్డ్ అయినటువంటి ఆ నెంబర్లను కూడా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో అంటే వీరు నిజంగానే అమ్ అమ్మారా లేకపోతే కొన్నారా అనే అనే అనేక విషయాల్లో కూడా ఆ దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ యొక్క డెబ్బైలకు సంబంధించినటువంటి కేవలం రాజీవ్ కనకాలే ముద్దాయిగా ఉంటారా లేకపోతే ఇంకెవరైనా ఉంటారా అంటే కమిషనరేట్ రాచకొండ కమిషనరేట్ పోలీసులంతా కూడా తనకు అటు తనకు నోటీసులు ఇచ్చారు. అంటే నోటీస్ అంటే అసలు ఏ విధంగా వచ్చింది ల్యాండ్, ఇది ఎవరిది, మీకేమైనా సంబంధం ఉందా అనే కోణాల్లో కూడా తనను ప్రశ్నలు అడిగేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికే తనకు శ్రవణ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో తనకు పూర్తిగా మోసపోయారంటూ నా పైసలు నాకు ఇవ్వాలంటూ కూడా తన మనీ అంతా కూడా రికవరీ చేయాల్సిందిగా పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు అటువంటి పరిస్థితి. ఇప్పటికే విజయ్ ఎవరైతే ఉన్నారో విజయ్ చౌదరి గారు ఆ యొక్క సినీ నిర్మాత ఉన్నటువంటి తాను, సినీ ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న తాను నా యొక్క బల బలగం మీకేంటో తెలియదు, మిమ్మల్ని చంపేస్తానంటూ కూడా ఈ యొక్క నిలదీయడంతో తనను బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. ఎట్టకేలకు ఏమైనప్పటికీ కూడా వీరిద్దరికీ నోటీసులు ఇచ్చారు. పలు కేసులు కూడా కనుక్కునే ప్రయత్నంలో అయితే పోలీసులు సోదాలు చేస్తున్నారు, దర్యాప్తు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.